హలో అందరికీ, welcome to our channel sindhu mateti vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటిదని అనుకుంటున్నారా? మొన్ననైతే మన హోమ్ టూర్ వీడియో పెట్టినాం కదా. సో ప్రతి ఒక్కరూ బడ్జెట్ వీడియో కూడా పెట్టమని అంటారు. అంటే ఇల్లుకి ఎంత బడ్జెట్ అయింది, దేని దేనికి ఎంత అయింది అనేది ఒకసారి క్లారిటీగా చెప్పండి అక్క అని చాలామంది ఇల్లు కట్టుకుందామని అనుకుంటున్నారట. వాళ్ళు మినిమం ఎంత బడ్జెట్తో ఇల్లు కట్టిండ్రు అనేది కామెంట్లు చేస్తున్నారు. అంటే మొన్న వీడియోలనే కాదు, అంతకుముందు వీడియోల నుంచి కూడా అడుగుతుండ్రు చాలామంది, అక్క బడ్జెట్ వీడియో చెప్పుండ్రి అని. సో అందుకోసమే ఇలా బడ్జెట్ వీడియో అనేది తీస్తున్నాం. సో ఇక అవన్నీ మనకు తెలియదు కాబట్టి మా ఆయననే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇవి ఎంత అయినాయి అనేది, ఎందుకంటే మనకు అవన్నీ తెలియదు కదా. సో
ఫస్ట్ నుంచి రాసింది నేనే కాబట్టి నాకు తెలుసు అన్న.
ఆయనకు తెలుసు అన్నట్టు.
అంటే స్టార్టింగ్లో మేము కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు ఏం చేసారంటే ఇంత అయితే గంత అయితే అని బాగా 20 లక్షలు అయితే ఇప్పుడు ఇట్లా అని మెన్షన్ చేశారు.
50 లక్షలు అయితే 60 లక్షలు అయితే అన్నారు.
ఇప్పుడు మేము కూడా అంటే మిమ్మల్ని అడిగినాం, దాదాపు 20 లక్షలు 30 లక్షల మధ్యలో 25 లక్షలు అని చెప్పారు. నియర్లీ దగ్గర దగ్గర అంతే గాయం దాకానే వచ్చింది.
అంతే కొందరు గెస్ చేసిండ్రు, అంటే పర్ఫెక్ట్ అమౌంట్ ఎవరు గెస్ చేయలే కానీ
పర్ఫెక్ట్ అంటే అంతే 25 లక్షల దాకా వచ్చిర్రు అమౌంట్ అనేది.
ఇది కొంచెం ఎక్కువనే అయింది 25 కన్నా.
చెప్తా ఏడు దాకా అనేది చెప్తా. అట్లనే వాస్తవానికి ఏంటంటే మనకు ఇప్పుడు ఈ షాప్లలో కూడా తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు అందరు. ప్రతి సామాన్ దాంట్లో కూడా ఏంటంటే డిస్కౌంట్ల రూపంలో తీసుకొచ్చారు. ధర్మారంలో తిరుపతి నాయక్ అన్న అని మన ఆయన షాప్ ఉన్నది. ఆయన రాడ్ విషయంలో కానీ సిమెంట్ బత్తాల విషయంలో కానీ ఎగ్జాంపుల్ బత్తాకి ఇట్లా ఒక బత్త మీద 20-30 రూపాయలు అట్లా డిస్కౌంట్ ఇచ్చుడు, అట్లా ఆ విధంగా తగ్గినాయి ప్రతి విషయంలో. ఇక చెప్పేటప్పుడు ఎవరు ఇట్లా చెప్పేటప్పుడు ఎక్కడెక్కడ ఏందనేది గుర్తొస్తాయి, అప్పుడు ఎట్లా మెన్షన్ చేస్తా. కానీ
ఇప్పుడు ఎట్లా మళ్ళా కరెంటు పని కూడా అంటే ఈజీగా ప్లంబింగ్ కరెంట్ అయినా కూడా 50-60 వేలు మినిమం 1 లాక్ లేనిది కాదు.
60,000 60,000
ఎందుకంటే మా మరిది కాబట్టి ఆ డబ్బులు కూడా మాకు సేఫ్ అయినాయి అన్నట్టు. సో అందుకోసం ఇక ప్లంబింగ్కి ఆయన దగ్గర అయినా కొంచెం అన్వర్ దగ్గర అయినా కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నాడు మాకు. ఇక నవీన్ అంటే ఫ్రీగానే చేసిండు, ఏమో ఓన్లీ సామాన్ తెచ్చుకుంటే ఆయన ఫ్రీగా చేసి ఇచ్చిండు. అట్లా కూడా కొంచెం మనీ సేవ్ అయినాయి. ఇక ఈ టైల్స్కి విషయానికి వస్తే మన వీడియోలు టైల్స్ పెట్టలేం కదా. ఈ టైల్స్ మా మరిదే వేసిండు, అంబర్పేట వాళ్ళది రాజనంపల్లి కాడ ఉంటుంది షాపు. సో ఇక కొంచెం మా బాగా దగ్గర వాళ్ళు కాబట్టి ఇంట్లో కూడా కొంచెం తక్కువ చేసిండు ప్రైస్ అనేది
ఇక పడ్డ రేట్లకి ఇచ్చినట్టు కొంచెం లాభం అటు ఇటు చూసుకొని బాగా మరి లాభం ఏం చూసుకోకుండా ఇచ్చేసిండు.
అట్లా.
ఇప్పుడు దేవుని గుడిలో కానీ ఈ హాల్ కానీ బయట బాత్రూంలకు కానీ లోపల బాత్రూమ్ లోపల మొత్తం బాత్రూంలో అంతా టైల్సే మొత్తం బాత్రూంలో కూడా అన్నీ దాదాపు 2x4 టైల్సే వేయించినాం.
కానీ ఇంకొక విషయం ఏంటిదంటే కబోర్డ్లు వేసుకునేటప్పుడు మాత్రం ఇంట్లో వేయించుకోకుండా పని, ఎందుకంటే మా యొక్క 3-4 టైల్స్ వాళ్ళు ఇప్పినాయి. ఒక 2 టైల్స్ వేయించినాము, ఇంకా 2 టైల్స్ ఇక్కడ ఒకటి కూడా వలిగింది,
ఇంకా అక్కడ ఒకటి, అక్కడ కిచెన్లో ఒకటి, ఇది ఆల్రెడీ ఇది కూడా
క్రాక్ వస్తుంది మెల్ల కొంచెం సప్పుడు వస్తుంది.
వచ్చింది. ఇక
ఇక అందుకోసమే ఇక ఇప్పుడు బడ్జెట్ లేదని సప్పుడు వేయకుండా ఉంటుండను. అంటే బాగా ఏం బలగలే కానీ ఇక వాళ్ళు మిషన్లు ఎత్తేస్తారు కదా, ఎత్తేసుట్లో కొంచెం క్రాకులు ఇచ్చినాయి. ఇది మేము అన్ని బాత్రూంలో 2x4 ఏమంటారు కదా, అది వేయించినాం. కానీ ఇది మేము 2.2 ఏమో వేయించినాం.
ఏది అన్నీ 2x4, అన్నీ 2x4.
ఇది Naveen అన్నాడు అన్ని 2x4.
ఒక అక్కడ బయట బాత్రూమ్ మాత్రమే 2x2.
సో ఇప్పుడు బడ్జెట్లోకి వెళ్దాం. ఇక ఇక్కడ హోమ్ ఎక్స్పెన్స్ అంటే అన్నీ ఒకసారి వీడియో చూపెడతా చూడుర్రి. చూసిరుగా, చెప్తావా?
ఏ చెప్పు నువ్వు, ఎందుకంటే నాకు ఏం తెలియదు, నేను ఎట్లా చెప్తా అంటే ఇలా రాసి ఉంచిండు ఒక్కొక్క దానికి ఏందనేది.
ఇక
ఇక మరి
రూపాయి దాదాపు రూపాయి కాంచెలు రాసిన 99.99% అన్నీ గుర్తున్నాయి. ఎప్పటికప్పుడు రాసిన, ఎక్కడ నాకు తెలిసి ఎక్కడ కూడా ఏ మిస్టేక్ చేయలేదు.
అంటే సుమనన్న కిరాయిలు కొద్దిగా మిస్టేక్ చేసిండు,
మన నడతది
ఎందుకంటే అప్పుడిప్పుడు అక్కడ నుంచి ఇటు వచ్చినాయి, ఇటు నుంచి అటు పోయినాయి కాబట్టి ఇక అవేం లెక్కలేవు.
అవే వేసినాం, అవి కూడా లెక్క వేసినాం.
కొన్ని వేసినావు కొన్ని వేయలే.
నియర్లీ ఆ సుమన్ గానికి ఆ ఆటో ఆ ట్రాలీ ఉండే కాబట్టి అట్లా అంత ఒక 5-6 వేల నుంచి ఒక 10,000 దాకా సేఫ్ అయినాయి.
10,000 కన్నా ఎక్కువనే సేఫ్ అయినాం, ఎందుకంటే ఓన్లీ డీజిల్ ఖర్చే తీసుకున్నా, మనకేం ఖర్చు తీసుకున్నాడు.
ఒక 10 ఏం తీసుకోలే వాడు కూడా.
మీకు కూడా ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే ఇట్లా మనం తక్కువనే అవుతుంది.
పోతా
సుమన్ అన్న వస్తాడట, దగ్గర వాళ్ళు ఉంటే చెప్పండి.
అత్త కిరాయి.
ఇప్పుడు మెయిన్ మెయిన్గా ఏంటంటే ఇందులోకి కొన్ని రాసుకున్నా ఏవన్నీ అయినా అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్తా. ఒక 10 కంకర ట్రిప్పులు అయినాయి, 33 ఇసుక ట్రిప్పులు పట్టినాయి ఈ బిల్డింగ్కు. వాస్తవానికి ఫస్ట్ మీకు చెప్పాల్సింది ఏంటంటే మా బిల్డింగ్ ఏరియా మొత్తం 1285 స్క్వేర్ ఫీట్లు స్లాబ్ ఏరియా మాది, 1285 స్లాబ్ ఏరియా. అట్లనే ఇక అంటే వాస్తవానికి మాది మొత్తం 2 గుంటల 60 పైసలు. స్టార్టింగ్ నుంచి చెప్పని చెప్తాను, ఇక ఏరియా గురించి చెప్తాను కాబట్టి చెప్తున్నా. 2 గుంటల 60 పైసలు అయితే మనకు గుంట 30 పైసలలో ఇల్లు పడ్డది. మిగతా గుంట 20 గుంట 30 పైసలు బయట వాస్తు లేకుండా వెళ్ళిపోయింది.
బావి చేయబట్టే మైనస్ అయింది బాగా,
బాగా వాటి మనకు ఇక మొత్తం గుంట 30 అంటే మనకు 1285 స్క్వేర్ ఫీట్లతో మనకు స్లాబ్ ఏరియాతో వచ్చింది అన్నట్టు. సో ఇక ఇవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఇక హాల్ వచ్చేసి మాది ఇట్లా వెడల్పులో 11 ఫీట్లు ఉన్నది, పొడవులో 19, 19.5 వస్తుంది. కిచెన్ 7x7, పూజ గది అంతే 7x4 ఏమో ఉన్నది. ఇక పెద్ద బెడ్రూమ్ అయితే ఇక బాగా పెద్దగా ఉన్నది మాదైతే. ఇక మాకు పోసేటప్పుడే పంతులు ఎవరికైనా కానీ 12 12 12 13 అట్లా పోతున్నా, మాకు 14 15 ఫీట్లతోనే వచ్చింది. ఇది కొంచెం చిన్నగా అయింది 9.
ఎందుకంటే 2 అటాచ్డ్ బాత్రూమ్ ఇళ్ళనే పెట్టినాము.
మళ్ళీ రెండు దానికి అటాచ్ బాత్రూమ్, మళ్ళీ దీనికి అటాచ్ బాత్రూమే.
ఇక ఒకటే దాంట్లో పెట్టించుట్లా అట్లా ఇది కొంచెం చిన్నగా అయింది.
సో ఇక ఫస్ట్ ఇక బిల్డింగ్ ఏదైతే ఇంత అడిగిరు కాబట్టి చెప్తున్నా. సో ఇక మనకు జై శ్రీరామ్. స్టార్టింగ్ నుంచి మనకనంటే ఇక పిల్లర్ హోల్స్ కాడ అయితే కొంచెం ఇబ్బంది అయింది. ఈ మనకు 9 పిల్లర్లు, ఇది 9 పిల్లర్లు అంటే 3 పిల్లర్లు మనకు ఏది మనకు బండ ఉండే పరుపు ఉండే మొత్తం బండనే. అట్ లాస్ట్ 3 పిల్లర్లు మొత్తం బండల మీద పడ్డాయి. ఇక మనకు పిల్లర్కి అప్పుడు ఒక ఇక గుత్త మాట్లాడుకుంటే 1000 రూపాయలకు పిల్లర్ అంటే 9,000 అయ్యేది. వాస్తవానికి ఈ 3 పిల్లర్ ఈ 6 పిల్లర్లకు 6,000 అయితే ఆ లాస్ట్ 3 పిల్లర్లకు దగ్గర దగ్గర 30,000 రూపాయలు అయింది.
ఇంకా బయట
ఎందుకంటే ఆ బండ ఉన్నది, ఆ బండ అనేది దాదాపు ఈ హైట్ నుంచి ఉండే దాదాపు ఒక ఫీట్ 2 ఫీట్ల దాకా బండ కొట్టించేదానికే ఒక 25,000 నుంచి 30,000 ఖర్చు వచ్చింది. కానీ స్టార్టింగ్ ఏంటంటే మేము ఒక ధర్మారంలో నాలుగు ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే 60,000 65,000 అన్నారు. ఇక గంతగానం గదానికి పెడితే ఎట్లా అది అని వెనక ముందు చెప్తే ఇక మా మామ వీళ్ళ డాడీ వచ్చి ఇక తెలిసిన ఫ్రెండ్తో మాట్లాడితే లాస్ట్కి 25,000కు మాట్లాడి సెట్ చేసిండు. 25,000 అంటే ఇక ఆ 3,000 అయిపోయింది. మనకు బండి ఉండు కాబట్టి 25 నుంచి 30,000 అయిపోయినాయి. ఇక మళ్ళీ ఆ బండ కడియంగా మళ్ళీ కొంచెం హైట్ ఉండే, అట్లా ఆ హైట్ మళ్ళీ నింపుకు రావాలంటే మళ్ళీ మొరం ట్రిప్పులు పట్టినాయి. అట్లా ఎక్స్ట్రా అంటే ఉల్టుట్ల ఖర్చులు ఎక్కువైనాయి. అట్లా ఒక 25,000 దాకా ఆ మొరానికి వెళ్ళిపోయింది. లేకుంటే ఇది ఉండుడే మనకి వరకు హైట్ ఉంటుంది. ఈ ఆ బండ కాబట్టి ఆ బండ లెవెల్ దాకా పోసుకొచ్చుడు కాబట్టి మనకు ఇల్లు అనేది బాగా హైట్ అయింది. మనకు కిందికి ఉంటుంది ఇట్లా బండి రాంపు బాగా కిందికి ఉంటుంది చూతిరు కదా.
ర్యాంప్ చూసిండ్రు ఎట్లుందో, ర్యాంప్ బాగుంది.
ఆ బండి ఎక్కించడానికి నేను దొబ్బుకుంటే ఎక్కించుడు అవుతుంది, మీరు ఎక్కితే ఇట్లా వెనకకు పడుడే అట్లున్నది. సో ఇక్కడ పిల్లర్లు అప్పుడు ఇక చెప్పినాం కదా. సో ఫస్ట్ నుంచి చూసుకుంటే 10 కంకర ట్రిప్పులు పట్టినాయి మనకు, 33 ఇసుక ట్రిప్పులు పట్టినాయి, 5 సిమెంట్ ఇటుక ట్రిప్పులు పట్టినాయి. ఎందుకంటే సిమెంట్ ఇటుకలు పెట్టింది ఓన్లీ ప్రహారీ గోడలకు మాత్రమే పెట్టినాం. ఒక 5 సిమెంట్ ఇటుక ట్రిప్పులు పట్టినాయి. ఇక మట్టి ఇటుక వచ్చేసి మొత్తం 8 మట్టి ఇటుక ట్రిప్పులు పట్టినాయి. మా వాళ్ళు లేచిండు, వాడు వండుకొని గంట అవుతుంది. ఆడు ఎప్పుడు లేస్తాడో వాళ్ళు ఇవ్వకముందే వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఇక మా ముచ్చట్లానికి వినబడ్డట్టున్నాయి, వాళ్ళు లేచిండు. ఏడాకి వచ్చిన 8 మట్టి ఇటుక ట్రిప్పులు అయితే పట్టినాయి. నెక్స్ట్ సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి మాకు ఎగ్జాక్ట్లీ 628 సిమెంట్ బ్యాగులు పట్టినాయి, 628 సిమెంట్ బ్యాగులు. ఇక రాడ్ విషయానికి వచ్చేసి 3 టన్నుల 858 కిలోల రాడ్ పట్టింది, 3 టన్నుల 858 కిలోలు. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి 628, ఇసుక ట్రిప్పులు 33. సో ఇవన్నిటికీ మన బిల్డింగ్ అయితే ఇవైతే మెయిన్గా ఏరియా కూడా చెప్పినాగా 1285 స్క్వేర్ ఫీట్ల ఏరియా. సో ఇక కరెంటు సామాను ఇక అవి వచ్చేసి ఇక మా తమ్ముడే ఇక చేసుడు కాబట్టి కొంచెం మాకు ఎంత అయినా ఒక 50-60 వేలు సేఫ్ అయినాయి. ఇక తప్ప ఫోన్ వస్తుంది, ఒక నిమిషం. సో ఏడు వరకు వచ్చింది కరెంటు సామాన్ వచ్చేసి ఇక మా తమ్ముడే కాబట్టి ఇక ఓన్లీ సామాన్ ఖర్చు నియర్లీ దగ్గర దగ్గర ఒక 1,50,000 నుంచి 2 లక్షల వరకు అయింది వీటికి. నెక్స్ట్ వచ్చి ఇక మాకు ఈ దర్వాజా మాత్రమే మాకు టేకు దర్వాజా ఒకటి మాత్రమే. అప్పుడు ఎందుకంటే దర్వాజా నిలిచినప్పుడు వాస్తు మందం అని అంటే ఇక అంటారు కదా దాని మందం ఏమంటారు దాన్ని,
ఉండాలి, ఒక్కటన్నా కట్టేది ఉండాలి.
ఉండాలి అన్నట్టు కట్టేది ఉండాలి అన్నట్టు ఇది ఒకటి దర్వాజా పెట్టేటప్పుడు మన టేకుది పెట్టినాం. మిగతా అన్నీ డబ్ల్యూపీసీలే, కిటికీలు కానీ ఇవన్నీ కానీ.
కిటికీలు ప్రతి ఒక్కటి
ఈ ఇప్పుడు ఈ మన ఏది ఫస్ట్ వీటికి తెచ్చినప్పుడు ఒక 60 నుంచి 70 వేల వరకు అయినాయి. ఇవి మన అన్ని దర్వాజాలకు సంబంధించిన ఫ్రేమ్స్ అన్నీ.
ఓన్లీ ఫ్రేమ్.
ఇక తర్వాత ఇక మిగతా చూసుకుంటే ఈ కబోర్డ్స్ ఈ డోర్లు, మెస్ డోర్స్ ఇవన్నిటి కలిపి 3,50,000, 3,50,000, 60-70 వేలు దాకా ఈ మొత్తం మన ఏది ఈ సీలింగ్కు మన సీలింగ్ వచ్చేసి కబోర్డ్లకును మన ఈ డోర్లకు వచ్చేసి ఒక 3,50,000, 60-70 వేలు దాకా అయినాయి. తర్వాత మళ్ళీ సీలింగ్ పెయింటింగ్ మా ఊరు ఆయన చేసిండు మహేష్ అని. ఈ కబోర్డ్స్ వచ్చేసి మనకు లక్షెట్టిపేట నుంచి చేసారు. ఈ సీలింగ్ పెయింటింగ్ దగ్గర దగ్గర ఒక 2,50,000 దాకా, 2,50,000, 2,20,000, 2,30,000 మనోడు అయ్యేపటికే అందులో కూడా తక్కువ తీసుకున్నారు. ఏదైనా కానీ మీరు ఇల్లు కట్టేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి తెలుసుకోర్రి. అంటే ఇప్పుడు నేనేం చేసిన అంటే ఇప్పుడు ఈ కబోర్డ్ల విషయంలో అప్పుడు కూడా నేను ఒక ముగ్గురు నలుగురిని పిలిపించుకొని అడిగిన. అడిగితే వాళ్ళు అప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రేటు చెప్పుడు. ఒకళ్ళు 4,50,000 అన్నాడు, మీ స్క్వేర్ ఫీట్ గిన్నె ఉన్నాయని. ఒకళ్ళు 4 లక్షలు, 3 లక్షలు, 3,50,000 అంటే ఇక మళ్ళీ సేమ్ మళ్ళా ఏ క్వాలిటీ తగ్గకుండా కూడా మనకు తెలిసిన వాళ్ళు, ఇక మా తమ్ముని తెలిసిన వాళ్ళే వాళ్ళు లక్ష వాళ్ళు ఏం చేశారంటే ఇక మేము ఇదే బడ్జెట్ అయితే మాకు పడకపోయినా మంచిదే, ఇక తెలిసిన వాళ్ళు కదా, మేము మీ మూల చూసి ఇంకో నాలుగు మాకు వస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళు మొత్తం ఈ డోర్లు అవి ఇవన్నీ కలిపి 3,50,000, 3,60,000-70,000 వేసి చేసి ఇచ్చారు మొత్తం. ఇక సీలింగ్ పెయింటింగ్ వచ్చేసి ఇక మనకి ఇక పెయింటింగ్ విషయంలో కానీ సీలింగ్ మొత్తం అన్ని రూమ్లలో సీలింగ్ కానీ 2,20-30 వేలలో వేసిండు మా ఊరు ఆయన మహేష్ అని. చూసిరుగా మీ ఆల్రెడీ వీడియో చూపెట్టిన సీలింగ్ పెయింటింగ్ విషయంలో మొత్తం ఆయననే చేసిండు. సో ఇక మెయిన్గా వచ్చేసి ఇక మేస్త్రి ఖర్చు వచ్చేసి మేము 4,10,000కు మాట్లాడుకున్నాం. 4,10,000కు మాట్లాడుకుంటే అందులో మా మేస్త్రి ఇక ఫస్ట్ ఫస్ట్ పని అని ఇచ్చినాం కానీ ఇక మంచిగానే చేసిన కాడికి స్టార్టింగ్లో మొత్తం మంచిగానే చేసిండు. ఒక చివరి మూమెంట్లో ఏమైందో తెలియదు కానీ మనిషి రాలే. 3,70,000 అప్పటికి ఇచ్చిన. ఇక మళ్ళీ ఏం చేసేది, ఇక చేసుడు మాత్రం పని మాత్రం ప్రతిదీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇక బందోబస్తు చేసిండు అన్ని స్టార్టింగ్. ఒక లాస్ట్కి మాత్రం ఇట్లా మన డిజైన్ అప్పుడు రాలే కానీ తీసుకుపోయినా కానీ 3,70,000 ఇచ్చినాము. ఇక అత్తడు కదా అనుకున్నాం, మనం మాట్లాడుకుంది 4,10,000కి. ఇక 40,000 పనులల్లో చేత్తా చేత్తా అన్నాడు, ఆయన రాలే. రాకపోతే తర్వాత నేను వేరే మేస్త్రిని పెట్టుకొని చేయించుకుంటే 40,000 కాస్త 1,20,000 రూపాయలు అయినాయి. అంటే నాకు ఉల్టా ఒక 70-80 వేలు లాస్ వచ్చిన నేను. ఇట్లా ఈ విషయంలో కూడా లాస్ అయినా. ఒకవేళ ఆయన పని చేసి నాకు ఒక 10-20 వేలు లాస్ వచ్చినా అని అడిగితే 20-30 వేలు ఇచ్చినా కానీ మనకు ఇట్లా 30-40 వేలు అన్న మిగులు, కానీ వచ్చి చేయలేదు, అట్లా కూడా ఇట్లా లాస్ అయినాం. సో మేస్త్రి విషయంలో ఇట్లా అయిపోయింది. నెక్స్ట్ ఇక మీకు చెప్పిన పిల్లర్స్ విషయంలో ఆ బండ వచ్చేసి ఆ బండకి ఇట్లా 25,000 అట్లా ఎక్స్ట్రా అయింది. ఆ బండ ఖర్చు కూడా ఎక్స్ట్రా వృధా ఖర్చు. మన ఇక ఇంట్లోనే వేసినాయి మొత్తం బడ్జెట్లోనే. ఇక సోఫా, ఉయ్యాలవి, మన టీవీ యూనిట్కి సంబంధించినవి అవన్నీ ఇంట్లోనే యాడ్ చేసిన, ఈ ఖర్చులనే యాడ్ చేసిన, ప్రతి ఒక్క ఖర్చు ఇంట్లోనే యాడ్ చేసిన. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు బోర్ వేసేటప్పుడు మెయిన్గా ఏంటంటే బోర్ వేసేటప్పుడు మనకు ఈశాన్యంలో ఉండాలి. ఈశాన్యం ఉంటే ఈశాన్యం వేసేటప్పుడు ఏంటంటే అప్పుడు పాత చింత ఉండేనట, అది బోర్ పెద్ద చింత. ఆ చింత ఏంటంటే కొంచెం ఇక అది అందులో ఇక్కడ బోర్ వేస్తే బోర్ వేసేటప్పుడు ఫస్ట్ ఒక 40 ఫీట్లు వేసారు. 40 ఫీట్లు వేస్తే ఉత్తనే పోయింది. తర్వాత మళ్ళీ ఎందుకైనా పైప్ ఎత్తే మొత్తం మళ్ళీ 10 ఫీట్ల దాకా పోయి మొత్తం గులుడు. ఎందుకైనా మంచిది మనం కూడా తెలిసినోడని మళ్ళీ ఏం చేసినా మళ్ళీ వేసిండు 40 ఫీట్ల. 40 ఫీట్లు వేసిన తర్వాత మళ్ళీ పైప్ వేసే వరకు మళ్ళీ 10 ఫీట్లు పోయి మళ్ళీ కూలింది. కూలిన తర్వాత ఇక ఇక్కడ పడదన్న, ఇక మరి ఏం చేసాడంటే ఒకసారి పంతులకు ఫోన్ చేయి అన్న తర్వాత సరే అని పంతులకు ఫోన్ చేస్తే ఈశాన్య మూల ఈ పిల్లర్ నుంచి వాస్తు కూడా అవతల వేసుకో, ఏ దోషం ఉండదు అని అన్నాక ఫోన్ సరే మీరు తినూరు, ఇక తిన్న తర్వాత స్టార్ట్ చేస్తాం అన్నారు. స్టార్ట్ చేద్దామని వాళ్ళు తిన్న దగ్గర నేను తినొచ్చి అక్కడ బయట కూర్చున్నా. ఈ ఆ మిషన్కి మిషను ఏదో భూకంపం వచ్చినట్టు మొత్తం కూలి కొద్ది లోపడుకోలే. పాపం అక్కడ బాగా దండలాడారు, తీసిర్రు. ఏదానికి అదని పాటు తీసుకుంటా మెల్లగా ఇదే పిల్లర్కు ఆ పెద్ద పెద్ద తాడు పగ్గాలు కట్టి మెల్లగా తీసి మళ్ళీ అక్కడ పెట్టి బోర్ వేసినాం. అట్లా బాగా రిస్క్ అయింది. ఈ బోరు ఖర్చు ఈ మోటార్ ఖర్చు కూడా ఇంట్లోనే యాడ్ చేసిన. చివరికి మనకు మొత్తం బడ్జెట్ అయ్యేటప్పుడు ఇవి కాక ఎంత అవుతుందని కూడా చెప్తా. నెక్స్ట్ వచ్చేసి ఇక మళ్ళీ నేను చెప్పిన సుమన్ గాని ఆటో కిరాయిలు కూడా చెప్పేసిన. నెక్స్ట్ ఇక బయట చేపియద్దు అనుకున్నా కానీ ఇక చేసిన కాడికి ఇక అంత బర్రె కూడా తనకు భయపడ్డట్టు ఇక ఎట్లుంటుందని ఇక మళ్ళీ ఏంటంటే బయట ఈ సిల్వర్ పైపులు ఈ పైపులు పెట్టించిన కదా, వీటికి నేను నా మైండ్లో ఒక 18-20 వేలు అయితే అనుకున్నా, కానీ అన్ని పెట్టించే వరకు 36,000 రూపాయలు అయినాయి. ఇక వీటికి 36,000 అయినాయి. ఇక ఆ ఖర్చు ఇక సో తీసుకుంటే ఇక మొత్తం ఇప్పటికైతే ఇక బడ్జెట్ ఇక ప్రతిదీ రాసిన ఇంతకుముందు చూసిన వీడియోలో చూపెట్టినా కదా, మొత్తం 165 అంశాల దాకా అయినాయి. ఇక బడ్జెట్ వచ్చేసి మొత్తం 25,60,927 రూపాయలు అయినాయి. 25,60,927. ఇంట్లోకి ఇక లెస్ చేసుకోవాల్సిన ఏంటంటే మనకు బండి ఉంది కాబట్టి అట్లా ఒక 25-30 వేలు ఎక్స్ట్రా ఖర్చు వచ్చినాయి. ఇంట్లో 25,60,000 ఒక అది 25-30 వేలు ఎక్స్ట్రా వచ్చినాయి. వాళ్ళకైనా బావి ఉంటే ఇప్పుడు అక్కడ 80-90 వేలు బోర్ది ఇంట్లోనే యాడ్ చేసిన, అది ఎక్స్ట్రా ఖర్చే. ఇప్పుడు మనకు సోఫా మన టీవీ అనేది వాంటెడ్ అని కాకుండా ఈ పనికి సంబంధించింది కాదు కాబట్టి ఈ సోఫాకు ఈ టీవీలకు వీటికి కలిపి ఒక 60,000 దాకా 60-70 వేలు దాకా ఇవి కూడా లెస్సే. అంటే ఇక 60-70 వేలు లెస్ అయినా కానీ ఇప్పుడు మావాడు పనికి అక్కడ తీసుకోలేదు కాబట్టి 60,000 ఇంట్లో ఇంక్లూడ్ చేసుకున్న ఒక 20-60 వేలు తప్ప ఒకవేళ కాదనుకున్న ఈ 60,000 ఇల్లు యాడ్ చేసుకున్నా కానీ మా తమ్మునికి ఇచ్చినట్టు అనుకున్నా కానీ బయట ఏంటంటే బావి ఉన్న వాళ్ళకి ఒక 80,000 సేఫ్, అంటే నా ఖర్చులో మించాలి. ఇక్కడ నాకు బండి వచ్చింది కాబట్టి ఇక్కడ పిల్లలు కాడ 25-30 వేలు ఎక్స్ట్రా, 20,000 ఎక్స్ట్రా అనుకో, అట్లా 25,000 కాక మొరన్ ట్రిప్పులు కూడా ఎక్స్ట్రా పట్టినాయి. ఇట్లా ఒక దగ్గర దగ్గర ఒక 1,00,000 రూపాయలు అటు ఇటు చేసినా కానీ 25-60 అన్న కాడ 24.5 25 అనుకోర్రి, దాదాపు 25 లక్షలు బడ్జెట్ దాదాపు బాగా మంది పెట్టిర్రు. అదే 25 లక్షలు అనుకోర్రి. వాస్తవానికి ఇది మనకాయపాటికి 25 లక్షలు అయింది. ఇక దాదాపు ప్రతి చేసిన దాంట్లో ప్రతి ఒక్కరు అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి ఏదైనా పనిని నలుగురిని అడిగి తెలుసుకోర్రి. చేసేటప్పుడు నలుగురిని అడిగి ఏది వాడాలి ఏది అనేది నేను ప్రతి దానికి నలుగురిని అడిగిన. మళ్ళీ అడిగేటప్పుడు రేట్లు అనేవి ఒక్క మనిషిని మనం అడిగినా అనుకో, తెలిసినోడైనా కానీ మనకు రేట్లల్లో బాగా ఎత్తాడు, తెలిసినోడే దగ్గర ఉన్నోడే ఎత్తాడు రేట్లల్లో. అదే ఒక నలుగురిని ఐదుగురు అనేది తెలుసుకున్నారనుకో, అప్పుడు మనకేంటంటే ఏది బెటర్ అనేది మళ్ళీ వాళ్ళు వాడింది వీళ్ళు వాడింది సేమ్ వాడాలి, మళ్ళీ క్వాలిటీ కాడ కూడా వెనక రావద్దు. ఇప్పుడు పిల్లలు పోసే కాడ 3 బస్తాలు 4 బస్తాలు 3 బస్తాలు ఏమో పోతారు అన్నారు. పోసే కాడ నేను ఏంటంటే 4 బస్తాలు పోసిన. అందరు ఇక్కడ దాదాపు 12 mm రాడ్ వాడతారంటే నేను 16 mm రాడ్ వాడిన పిల్లర్లకు. ఇక పిల్లర్లు అప్పుడు నేను వాడింది ఏంటంటే అల్ట్రాటెక్ వాడిన. తర్వాత మళ్ళీ స్లాబ్ ఏరియాకి ఏంటంటే ఆ రామ్కో అనేది మంచిగా ఉంటుంది అన్నాక రామ్కో సిమెంట్ వాడిన. మన ధర్మారం నుంచి ఆయన మన తిరుపతి నాయక్ అన్ననే మాకు ధర్మారం నుంచి ఆయననే ఏదైనా కానీ ప్రతి బత్తాలు కానీ ఏ విషయాలు కానీ మా 20-30 రూపాయలు తక్కువ తీసుకున్నారు. మా ఇక టైల్స్ విషయానికి వస్తే మా శేఖర్ గారు కూడా మా తమ్ముడు వాడు కూడా బాగా తక్కువ తీసుకున్నాడు. అది కూడా 1,00,000 రూపాయలలో అయిపోయింది. ఇక బయట అయితే ఇంకో 20-30 వేలు ఎక్కువ అయిపోవు. ఏదైనా కానీ నాకు కొంచెం డిస్కౌంట్లు అట్లా ఇట్లా అయింది. అట్లా మీరు ఒకవేళ అట్లా వేసుకున్న 25-60 అన్న కాడ మీకు గంతే ఒక 2-3 లక్షలు అటు ఇటు ఉంటుంది గంతే. సేమ్ ఇట్లా కట్టుకుంటే ఇదే పద్ధతిలో అంటే ఒక 3 లక్షలు ఎక్కువ అనుకోరు. నాకు ఎంతలో ఒక 2-3 లక్షలు సేఫ్ అయినాయి. ఇలా ప్రమోషన్ లాంటివి కానీ ఏది కానీ ఎవరికి ఏం చేయలే. ఎంతైనా కానీ ఇది ఏంటంటే కొన్ని వేల లక్షలలో కాబట్టి ఎవరు ప్రమోషన్ ఇయ్యరు ఏం లేదు, అంతా తెలిసిన వాళ్ళే మనకు కాబట్టి అంతా ఏది చేసినా 10-20 రూపాయలలో కమ్మితోనే చేసుకున్నాం. సో బడ్జెట్ వచ్చేసి అయితే 25,60,000 అయిపోయినాయి. చెప్పిన కదా, లెస్ చేసుకుంటే తమ్ముడు లెస్ చేసుకోవచ్చు, లేకుంటే ఇట్లా అంటే అందాజా ఒక 27 నుంచి 28 అవుతాయి మన ఎస్టిమేట్ ప్రకారం. దీనికైతే ఒక 27-28 లక్షలు అయినట్టు. మనకు కొంచెం వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి ఇట్లా ఇట్లా సేఫ్ అయింది. అక్కడ కబోర్డ్ విషయంలో ఒక 50 నుంచి లక్ష దాకా సేఫ్ అయినాయి. ఇప్పుడు మా తమ్ముడు అట్లా ఒక 50,000 సేఫ్ అయినాయి. పెయింటింగ్ విషయంలో ఒక 20-30 వేలు సేఫ్ అయినాయి. బోర్ వేసే విషయంలో సుమన్ గాడు వాళ్ళ ఆయన తెలిసిన వాళ్ళు సంతోషాన్ని అట్లా ఒక 10-20 వేలు అట్లా సేఫ్ అయినాయి.
తెలిసిన వాళ్ళు సంతోష్ అంటే
ఎంత తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ ఏదైనా మళ్ళీ నా అంటే క్వాలిటీ విషయంలో కూడా వెనకకు రాలే. క్వాలిటీ విషయంలో కూడా అన్నీ తెలుసుకొని ముందుకు పోయి ఇక ప్లానింగ్ అనేది చేసుకొని ఇట్లా చేసినాం. ఇల్లు అనేది ఒక డ్రీమ్ ఎవరికైనా కానీ. ఇది నాకు గోల్ ఏంటంటే ఒక ఇల్లు కట్టుకోవాలని బాగుండే చిన్నప్పటి నుంచి, గోల్ నెరవేరింది. అంటే ఇలా మా వాళ్ళ బడ్జెట్ ఉందని అడిగారు కొంతమంది కామెంట్లు. అంటే మా వాళ్ళని ఏం అడగలేదు, రూపాయి కూడా అడగలేదు, సొంతంగా ఓన్తోనే కట్టుకున్నాం. ఒక 6-7 అటు ఇటు అప్పు అయింది అంతే. ఇక అప్పు తీరాలి, తీరితే కొంచెం ఏముండే అన్నట్టు ప్రశాంతంగా ఉంటుంది.
అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
అంటే ఇక్కడ ముంగట కూడా మన అక్కడ మన ఇసుక ట్రిప్పులో కంకర ట్రిప్ పెట్టింది మా తాతోళ్ళది. అది తీసుకుంటే అనేది ఈ బరాబర్ ఒక 22-23 చేతిలో పెట్టుకొని ఇల్లు స్టార్ట్ చేసిన. అది ఒక్కటి మా వాళ్ళది 5 లక్షలన్నర, 5 లక్షలన్నర ముంగట భూమి తీసుకుండే కాబట్టి ఈ పైసలు అటు మైనస్ అయ్యి ఈ అప్పు అనేది 6, 6, 7 అనేది ఎక్స్ట్రా అయింది అన్నట్టుగా అంతే.
నీకు మైనస్ అయ్యి అప్పు మీద పడ్డది. అంటే అందరు కబోర్డ్లు కూడా పెట్టుకోరు కదా,
మళ్ళీ ఇలా కబోర్డ్లు కూడా పెట్టుకోరు. ఆ కబోర్డ్లలో కూడా మీకు ఎంత లేదన్నా ఒక 2 లక్షలు అట్లా ఇట్లా వేసుకున్నా బరాబరి కబోర్డ్లు ఇవన్నీ తీసేస్తే 22 లక్షలల్లో అవుతుంది.
కొంతమంది పెట్టుకోరు.
22-23 లక్షలల్లో మా అవుతుంది. దాబెట్టి 25 లక్షలు అని ఎస్టిమేట్.
ఇది కూడా అందరూ ఎందుకు ఓన్లీ బెడ్రూమ్లలో వేయించుకుంటారు.
ఇప్పుడు ఈ సీలింగ్ విషయంలో కూడా సీలింగ్ అప్పుడు సీలింగ్ అనేది ప్రతి రూమ్లో ప్రతి దాంట్లో వేసిన, కిచెన్లో వేయించిన, పెద్ద బెడ్రూమ్ చిన్న బెడ్రూమ్ హాల్లో కూడా వేయించిన నేనే. సో ఇదైతే వీడియో బడ్జెట్ వీడియో అన్నారు కదా, బడ్జెట్ వీడియో అయితే చెప్పిన. నెక్స్ట్ మరి ఇంకా ఏమన్నా డౌట్లు ఉన్నాయి ఇల్లు మీద ఏమన్నా చెప్పాలా, వీటి గురించి అని చెప్పాలంటే మరి ఇల్లుకి సంబంధించి ఎవరైనా కట్టుకుంటే ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పుర్రి. ఆ డౌట్లు కూడా ప్రతి డౌట్కి నేను నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తా. అంటే రిప్లై అంటే వీడియో రూపంలో చెప్తా, దేనికి ఎంత అయింది అనేది, ఏ విషయం ఏ డౌట్ ఉన్నా కానీ అడుగుర్రి. అడిగితే నేను ఆ మెయిన్ మెయిన్ కామెంట్లు అనేది తీసుకొని నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు నేను ఖచ్చితంగా నా ఆన్సర్ అనేది ఇచ్చేస్తాను. ఓకేనా, బాయ్. ఇదైతే మన బడ్జెట్ వీడియో. బడ్జెట్ వచ్చేసి 25,60,000 అయినాయి ప్రజెంట్ ఇప్పటికైతే. వితౌట్ గేట్లు, ఇంకా మన గేట్లు అయితే ముట్టలే. ఒక గేట్లకు 50-60 వేలు వేసుకున్నా 26 లక్షలు.
4 గేట్లు పడతాయి.
4 గేట్లు పడతాయి మనకి. ఇటు తూర్పు సైడు, ఉత్తరం సైడు, అటు బ్యాక్ దక్షిణంలో ఉన్నది. మళ్ళీ ఇటు అటు బాత్రూమ్కి పోయే ముంగట, అటు బాత్రూమ్కి వెళ్ళి పోయే ముంగట చిన్న గేట్ పడుతుంది. ఒక 4 గేట్ల అయితే ఒక 50-60 వేలు అయితే అనుకుంటున్నా. ఆ 50-60 వేలు అంటే 26 లక్షలు ఫిక్స్ అన్నట్టు.
మెల్లగా చేపిస్తాడు,
ఇక బడ్జెట్ లేదు, బడ్జెట్ లేక సీసీ కెమెరాలు కూడా పెట్టియాలి.
మెల్లగా చేపిస్తాడు గేట్లు.
అంటే ఉన్నది ఒకటి బయట, అక్కడ బయట స్తంభానికి పెట్టి ఉన్నది. అది ఏంటంటే బయట ఉంది కానీ ఇంటికాడ లేదు. ఎందుకంటే అక్కడ బయట పెడితే మొత్తం ఇటు మనకి ఇల్లు మొత్తం కొడతానే బయట అప్పుడు స్టార్టింగ్ పని చేసేటప్పుడు పెట్టేసి మెయిన్ సీసీ కెమెరా అయితే పెట్టుకోర్రి. ఎక్కడ ఏ సామాన్ ఎట్లుంటుందో తెలియదు. ఇంకా మెయిన్ ఏంటంటే పని చేసేటప్పుడు ఎట్లుంటుంది అంటే పని నడిచేటప్పుడు మనకు ఇసుక అందినప్పుడు మనుషులు రారు, మనుషులు వచ్చినప్పుడు ఇసుక అందది, ఇటుక అందది. అర్థమైందా?
అన్నీ ఉన్నప్పుడు సుతాలు రా.
అన్ని మనకి ఇవన్నీ ఇసుక ఉంటుంది, అన్నీ ఉంటాయి, మెటీరియల్ అంత ఉంటుంది, టైంకు సుతారు రారు. ఏంటంటే ఇల్లు కట్టేటప్పుడు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు చూడు, నిజం చెప్తానా, ఇల్లు కట్టడంటే అప్పుడు టెన్షన్తో కూడుకున్నది. నేను ఎప్పుడైతే ఈ ఫోన్లు చేసుడు బంద్ అవుతుందో అప్పుడు నా మైండ్ రిలీఫ్ అవుతుంది అని అనుకుందును. ఫోన్లు ఏం రోజు ఉండదు, అత్తారా అత్తారా అత్తారా, ఇది గుత్త ఇచ్చిన సుతారి కంటే ఎక్కువ మనకే ఉంటుంది. ఎందుకంటే ఇల్లు కావాలని. ఎందుకంటే ఒక్కొక్క కాడ 5-10 రోజులు 15 రోజులు కూడా లేట్ చేసి, లేకుంటే ఇవరకు ఎప్పుడూ అయిపోయే ఇల్లు. అట్లా 10-15 రోజులు, ఒక 2 రోజులు వచ్చుడు, 2 రోజులు బంద్ చేసుడు, 2 రోజులు వచ్చుడు, 2 రోజులు బంద్ చేసుడు. ఇక మనకి ఏమనిపిస్తుంది, చేసే పని కూడా చక్కగా అట్లా చేసుడు లేదు. అట్లా ఇబ్బంది అయింది. ఎందుకంటే కైకిలోళ్ళు కూడా చక్కగా దొరకరు, దొరికినా కానీ మనకెళ్ళి ఉంటారంటే వాళ్ళకి ముందు అడ్వాన్సులు ఇవ్వాలి. అడ్వాన్స్ కొందరికి కొందరికి ఇచ్చిన అట్లా 2000 3000 ఇచ్చి కూడా ఒక 4-5 చేతులు మోసపోయినా.
ఇప్పటికీ తెలియదు.
ఇప్పటికి కూడా ఇస్తలేరు. ఇక ఏమని వస్తుంది, ఏమనరాదు. ఇక గట్లనే ఉన్నది.
సో పని చేసుకునేటప్పుడు కొంచెం ఇక జాగ్రత్త చేసుకొని సుతారుని మీ మేస్త్రిని దగ్గర పెట్టుకొని వాళ్ళకు ఏది ఉన్నా కానీ కాగితం రూపంలో ఇచ్చుకోరి. నేను కాగితం రూపంలో ఇయ్యక ఇక నమ్మి ఇచ్చినందుకు కొంచెం అటు ఇటు అయింది. మనిషి మంచోడు కానీ ఇక ఆయనకు బడ్జెట్ ఎలా అటు ఇటు అయ్యి మనం ఒక 60-70 వేలు లాస్ అయినాం. ఇట్లా కూడా చెప్పు, ఈ 60,000 4,10,000కు మాట్లాడుకుంటే మనకు ఉల్టా 4,80-90,000 అయింది. ఆ మనిషి ఎత్తే మనకు ఇంకో 20,000 అటు ఇటు అయినా కానీ ఒక 50,000 అయినా మనకు సేఫ్ అవ్వు. సో ఇది వచ్చేసి వీడియో. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్ల రూపంలో నెక్స్ట్ ప్రతి కామెంట్కి అయితే వీడియో రూపంలోనైతే తెలియజేస్తా. ఏ డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో కిందనైతే తెలియజేయండి. Thank you.